హాయ్ అండి, welcome back to my channel. సింపుల్ స్టైల్లో egg fry చేసుకోవడం ఎలా? ఇంట్లో కూరగాయలు ఏమి లేనప్పుడు సింపుల్గా ఈ విధంగా చేసుకోవచ్చండి. దానికి కావాల్సినవి ఒక నాలుగైదు ఉల్లిపాయలు, మూడు ఎగ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టి ఒక రెండు పావులు ఆయిల్ వేసుకోవాలండి. అందులో ఒక ఇలాచి. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మూత పెట్టుకుందాము. ఒక టూ మినిట్స్ తర్వాత చూద్దాం. ఈ విధంగా మగ్గాక ఇప్పుడు అందులో సరిపడా సాల్ట్ అండి, ఒక one and half spoon salt, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకుందాము. కలుపుకొని మూత పెట్టుకుందాము. ఒక టూ మినిట్స్ తర్వాత చూద్దాం. మూత తీసి చూద్దాము. ఇందులో ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకుందామండి. మూత పెట్టుకుందాము. ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాం. ఈ విధంగా మగ్గాక ఇందులో ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, వేయించుకున్న ధనియాల పొడి ఒక హాఫ్ స్పూన్ వేసుకొని కలుపుకోవాలండి. మూత పెట్టుకుందాము. ఒక టూ మినిట్స్ మగ్గనిద్దాము. మగ్గాక చూద్దాము. మూత తీసి చూద్దాము. ఈ విధంగా మగ్గాక ఇందులో ఎగ్స్ తీసి ఎగ్స్ని పగలగొట్టుకొని వేసుకుందాము. త్రీ ఎగ్స్ తీసుకుంటున్నాను. అంతే పైన గరం మసాలా హాఫ్ స్పూన్ చల్లుకుందామండి. ఇప్పుడు మూత పెట్టుకుందాము. ఒక టూ మినిట్స్ తర్వాత చూద్దాం. ఈ విధంగా అయ్యాక కొంచెం కలుపుకుందామండి. ఇలా తీసి ఎక్కువగా కలుపుకోవద్దు.
ఇంకో ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాం. మూత తీసి చూద్దాము. Wow, tasty tasty egg fry ready అండి. ఈ విధంగా చేసుకుంటే చపాతీలోకి, అన్నంతో, రొట్టెతోటి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్లు మీకు వస్తాయి. Thank you, thank you very much.